హాయ్ అండి. కేసీఆర్ అయితే చాలా రోజుల తర్వాత బయటకు వచ్చి ఒక బీఆర్ఎస్ ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ని కావచ్చు, లేకుంటే రేవంత్ రెడ్డిని అయితే కొంచెం గట్టిగానే విమర్శలు అయితే చేయడం చూసాం. అలానే రేపొద్దున సభ ఉండబోతుందంట. ఆ సభలో ఇంకా గట్టిగా ప్రజలు వచ్చి దాన్ని విజయపదాన నడిపించాలని అయితే ఆయన అయితే కోరడం చూసాం. అలానే ఇంకా ఈ పాలన సంవత్సరం కాలం ముగిసింది కాబట్టి ఇంకా నుంచి ఈ పాలనలో ఏ ఏం తప్పులు జరుగుతున్నాయో వాటన్నిటిని మేము ఎలుగెత్తి చూపుతామని అయితే కేసీఆర్ అయితే చెప్పడం చూస్తున్నాం. ఈసారి మేము కొడితే ఎలా ఉంటుందో ఈసారి చూపిస్తామని అయితే కేసీఆర్ అయితే గట్టిగా చెప్తున్నాడు. మరి ఆ కొట్టడం అంటే ఎలా ఉంటుందంటే కలిసి నెక్స్ట్ ఈ సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్లు అయితే ప్రెసిడెంట్ ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి నాకు తెలిసి ఆ ఎలక్షన్లో గట్టిగా అయితే వీళ్ళైతే ట్రై చేస్తారు. ఏదైతే ఎంపీ సీట్లు చాలా దారుణంగా ఓడిపోయారు వాళ్ళు, దాని నుంచి తిరగడానికి చాలా టైం పట్టింది కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ. కానీ కేటీఆర్ ప్రజల మధ్యలో తిరుగుతున్నాడు కానీ కేసీఆర్ అయితే ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయాడు. చాలా రోజుల తర్వాత నుంచి ఇంకా ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చాడు. రీసెంట్గా అందరూ చెప్తున్నారు కదా, అసెంబ్లీకి రావట్లేదు కేసీఆర్, ఆరోగ్యం బాగుపడతారు తర్వాత అసెంబ్లీకి రావట్లేదు, ఆయన దాక్కుంటున్నాడు అన్న వాళ్ళందరికీ అయితే నిన్న సమాధానంగా వచ్చి నేను ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చాను, ఇంకా కొడితే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను, నా దెబ్బ ఎలా ఉంటుందో అయితే చూపిస్తాను అంటున్నాడు. అలానే కార్యకర్తలు అయితే ఒక బూస్ట్ ఇచ్చాడు వచ్చి బయటకు రాగానే. అలానే ఒక భారీ బహిరంగ సభ అయితే పెట్టబోతున్నారు ఆయన అయితే. ఆ సభకి ఖచ్చితంగా ఆ సభలోకి వచ్చి అందరూ ఆ సభని సక్సెస్ చేయాలని అయితే ఆయన అయితే కోరారు. భారీగా జనాలు రావాలని అయితే ఆయన కోరడం చూసాం. అలానే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం అయిపోయింది, ఇప్పటిదాకా మేము సైలెంట్గా ఉన్నాం. ఇక నుంచి ఈ ప్రభుత్వం చేసే తప్పులన్నింటినీ మేము రెగ్యులర్గా ఇన్ని రోజులు మేము వదిలేసాం ఆర్థికంగా, లేకుంటే ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఏదన్నా మంచి పనులు చేస్తే దాన్ని మేము సమర్థించాలనుకున్నాం. కానీ చాలా తప్పులు అయితే వాళ్ళైతే చేయడం చూసాం. ఆ తప్పులను అయితే మేము వెలుగెత్తి చూపుతామని అయితే కేసీఆర్ అయితే చెప్పడం చూస్తున్నాం. ఎందుకంటే ఒక పక్కన కేటీఆర్ జైలుకి వెళ్తాడని ఇవాళ రేపు అన్నట్టుగా ఊగుతా ఉంది అటు ఇటు. కవిత కేసులు వెళ్ళి జైల్లో ఉండి రావడం చూసాం మనమైతే. ఇలా అంతా నీరసించిపోయిన బీఆర్ఎస్ కార్యకర్తలు నిన్నొచ్చి కేసీఆర్ అయితే చాలా చాలా ఉత్సాహాన్ని అయితే బీఆర్ఎస్ కార్యకర్తలను అయితే నింపడం చూసాం. చూద్దాం మరి కేసీఆర్ మరి ఆ సభలో బూతులు లేకుండా మాట్లాడతాడా, లేకుంటే సేమ్ స్టైల్ ఉంటుంది కదా 2014లో దానికి ముందు ఏదైతే కేసీఆర్ ఉన్నాడో ఆ స్టైల్ ఆఫ్ కేసీఆర్ మళ్ళీ బయటకు వచ్చి revanth reddy పైన విరుచుకుపడి మరి ఎలా మళ్ళీ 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 గవర్నమెంట్ ఇంకా 4 సంవత్సరాలు ఉంది కదా, ఆ లోపు బీఆర్ఎస్ని గట్టిగా, ఎందుకంటే ఒక పక్కన చూస్తే మీ బీజేపీ చాలా పుంజుకుంటా ఉంది. నిన్న చూస్తే ఎంపీ సీట్లు ఎలా వచ్చిందో చూసాం, అలానే ఎమ్మెల్యే సీట్లు కూడా కొన్ని దక్కించుకోవడం చూసాం. ఓవరాల్ చూసుకుంటే బీఆర్ఎస్కి అయితే చాలా కష్టకాలంలో నడుస్తూ ఉంది. దాన్ని మళ్ళీ ఎందుకంటే ఒక పక్కన కేటీఆర్కి ఆల్మోస్ట్ అంతా హ్యాండ్ ఓవర్ చేశారు, కానీ కేటీఆర్ దాన్ని సరిగ్గా నడపలేకపోతున్నాడు ఏంటనేది తెలియదు. కానీ ఈ సంవత్సర కాలంలో పెద్దగా కేటీఆర్ కొన్ని పోరాటాలు చేశాడు, కానీ పెద్దగా స్పందన అయితే రాలేదు. అందుకనే ఇంకా తండ్రి గారిని అయితే రంగంలో దింపినట్టే తెలుస్తుంది కేసీఆర్ని. చూద్దాం ఆ సభలో మరి ఏమేమి గవర్నమెంట్ పైన ఎలాంటి విమర్శలు చేస్తారని చూద్దాం. ప్రస్తుతానికైతే మేము కొట్టబోయే దెబ్బ గట్టిగా ఉంటుంది అంటున్నాడు. చూద్దాం, ఒకవేళ గవర్నమెంట్ని ఏమైనా కూల్చేస్తారేమో. ఎందుకంటే ఎంఐఎం వీళ్ళకి సపోర్ట్ ఉంటుంది కాబట్టి, అటు కొంచెం కాంగ్రెస్ చేసినప్పటికీ వీళ్ళు కూడా ఎంఐఎంకి సపోర్ట్గా ఉంటారు కాబట్టి ఎంఐఎంని సపోర్ట్ తీసుకుంటారేమో చూడాలి. లేకుంటే బీజేపీ సపోర్ట్ తీసుకొని అక్కడ నుంచి ఒక 10 మంది ఎమ్మెల్యేలు ఇటు వచ్చారంటే కీలకతం, మా గవర్నమెంట్ అయితే పడిపోతుంది. చూడాలి మరి. ఇక మరి గట్టిగా దెబ్బ కొడతా అంటున్నాడు, మరి ఆ దెబ్బ ఏం దెబ్బ కొడతారని చూడాలి. అలానే సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఎంపీటీసీ జెడ్పీసీ ఎన్నికలు అయితే రాబోతున్నాయి. ఇంకా ఆ ఎన్నికల్లో కూడా వీళ్ళు ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది బీఆర్ఎస్ వాళ్ళు. ఆ ఎన్నికల్లో మటుకు మంచిగా పర్సంటేజ్ తోటి వీళ్ళు గెలవగలిగితే, వీళ్ళ పార్టీ తరఫున సర్పంచులు కానీ మిగతా ఎంపీటీసీలు జెడ్పీసీలు గెలవగలిగితే కాంగ్రెస్కి అది మైనస్ అవుతుంది. ఇంకా ఉధృతంగా అయితే బీఆర్ఎస్ అయితే ప్రజల్లోకి వెళ్తుంది. చూద్దాం మరి కేసీఆర్ అన్న మాటలకి ఏంటి అర్థం అనేది మనకి కొన్ని రోజుల్లో తెలియబోతుంది, ఆ గట్టి దెబ్బ ఏంటనేది.